రాధే కృష్ణ, రాధే కృష్ణ. మన దేవాలయం ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు నమస్కారము, శుభాకాంక్షలు. ఈరోజు మనము అనంతపురంలో ఉన్నటువంటి ఇస్కాన్ టెంపుల్ని సందర్శిద్దాము. Anantapuram iskcon temple భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనంతపురంలో దర్శనమిస్తుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఇది ఒక ఆధ్యాత్మిక స్వర్గధామం. ఈ సుందరమైన ఆలయం ఇస్కాన్ అంటే International Society for Krishna Consciousness వారిచే స్థాపించబడింది. ఈ గుడి కృష్ణుని ఆరాధనకు అంకితం చేయబడింది. ఇది ఒక ఆధ్యాత్మిక విద్య ఇంకా సాంస్కృతిక కార్యకలాపాలకు నెలవుగా ఉంది. అనంతపురంలో ఉన్న ఈ ఇస్కాన్ ఆలయం శ్రీకృష్ణుని బోధనలను పరిచయం చేయటానికి, ఇంకా భగవద్గీత, భాగవతం ఈ గ్రంథాల సూత్రాలను ప్రోత్సహించడానికి స్థాపించబడింది. ఎన్నో ఏళ్లుగా ప్రపంచవ్యాప్తంగా ఇది భక్తులను ఆకర్షిస్తోంది. ఇది ఒక మతపరమైనటువంటి పర్యాటక కేంద్రం. ఈ ఆలయ నిర్మాణం సాంప్రదాయ వేద శైలులను ప్రతిబింబిస్తుంది. ప్రశాంతమైన వాతావరణంలో భక్తులకు ఆత్మానందం కలుగుతుంది. ఈ గుడిలో కూర్చుని ఆలోచిస్తే సాధారణంగా కలిగేటటువంటి ఆధ్యాత్మిక సందేహాలకు సమాధానం లభిస్తుంది. మనకు కొన్ని సందేహాలు కలుగుతూ ఉంటాయి సాధారణంగా. ఏమిటవి? మొదటి సందేహం, అసలు ఆలయ దర్శనం ఎందుకు? సమాధానం, నయనానందం, శ్రవణానందం, ఆత్మానందం, చివరికి బ్రహ్మానందం పొందేటందుకు. అందుకే గుడి చూద్దాం రండి, జీవాత్మను పరమాత్మలో ఐక్యం చేద్దాం రండి అని పెద్దలు చెబుతూ ఉంటారు. మరొక సందేహం సాధారణ పౌరులకు, గుడిలో ఏముంది? సమాధానం, అందం, ఆనందం, శాంతి, ఇవే కావాలి. అందం చూడాలని మనసు కోరుకుంటుంది, తద్వారా ఆనందం పొందుతుంది. ఆ ఆనందం వల్ల మనసుకు శాంతి కలుగుతుంది. ఇదే మనిషికి కావాల్సింది. అందుకే ఇలాంటి చోట్లకి వస్తూ ఉంటారు భక్తులు, పర్యాటకులు కూడా. ఇక్కడకు వచ్చినటువంటి వారు తాము కూడా ఒకంత ఆధ్యాత్మిక విద్య ద్వారా ఇతరులకు చెప్పే స్థాయికి చేరుకుంటారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు అంటూ ఉంటారు, గుడిలో దేవుని ఒడిలో బడలిక తీరు, తనువు మనసు సేద తీరు. మరికొంతమంది అంటున్నారు, కోవెల గంటలు ఎందుకు, సోమరులకు పామరులకు మేలుకొలుపు పలకడానికి, అర్థవంతమైన జీవితానికి పిలుపును ఇవ్వడానికి. ఇలా సాధారణ భక్తులు కూడా ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొంది ఒక రచయితలుగా మారతారు. అటువంటి వాతావరణాన్ని కల్పిస్తాయి ఇలాంటి ఆలయాలు. ఈ ఇస్కాన్ టెంపుల్ సాంస్కృతిక వారసత్వానికి అద్దం పడుతోంది. ఈ ఆలయంలో యోగా వర్క్షాపులు, ధ్యాన సెషన్లు, ఇంకా ఆధ్యాత్మిక ప్రసంగాలు, ఇలాంటి కార్యక్రమాలు నిరంతరం జరుగుతూ ఉంటాయి. వాటి ద్వారా పర్యాటకులు ఈ భక్తి కార్యక్రమాలలో మునిగిపోతూ ఉంటారు. ఇంకా వైష్ణవ సాంప్రదాయాల గురించి తెలుసుకుంటారు. అందుకే పర్యాటకులు ఇక్కడికి ఇబ్బడి ముబ్బడిగా రావడం జరుగుతోంది. ఇస్కాన్ టెంపుల్ జన్మాష్టమి అంటే శ్రీకృష్ణుని జన్మించిన తిథి, అలాగే రాధాష్టమి అంటే రాధ అవతార దినం, ఇలాంటి పండుగలలో వేలాది మంది సందర్శకులను ఆకర్షిస్తుంది. అతిథులు ఆనందకరమైన కీర్తనలు పాడతారు, సాంప్రదాయ నృత్యాలు చేస్తారు. ఆలయంలో రుచికరమైన ప్రసాదం లభిస్తుంది. వీటన్నిటి మధ్య భక్తులు అమితమైన ఆనందం పొందుతూ ఉంటారు. తమ ఆధ్యాత్మిక స్థాయిని పెంచుకుంటూ ఉంటారు. మానవ సేవయే మాధవ సేవ అనేటటువంటి నానుడిని, హితోక్తిని నిజం చేస్తుంది ఈ ఇస్కాన్ టెంపుల్. వెనుకబడిన పిల్లలకు మధ్యాహ్న భోజన కార్యక్రమం ఇక్కడి ఒక ప్రత్యేకత. iskcon temple anantapuram అంటే మతపరమైన ప్రాముఖ్యత, సాంస్కృతిక లోతు, ఇంకా సామాజిక సేవ, ఈ మూడు విధాలుగా పనిచేస్తూ సందర్శకులకు ఒక సమగ్రమైన అనుభూతిని అందిస్తుంది. ఇది భారతదేశ ఆధ్యాత్మిక హృదయాన్ని పరిచయం చేస్తుంది. అందుకే అనేక మంది ప్రపంచవ్యాప్తంగా భక్తులు అనంతపురంలో ఉన్నటువంటి ఇస్కాన్ టెంపుల్ని సందర్శించడానికి వస్తూ ఉంటారు. తప్పకుండా అందరూ సందర్శించవలసినటువంటి ఆలయం ఇస్కాన్ శ్రీకృష్ణ ఆలయం. రాధే కృష్ణ రాధే కృష్ణ. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు.